adoniలో తిక్కస్వామి దర్గా దగ్గర కార్వాన్పేట, ఇక్కడ ఈరన్న గారి ఇల్లు ఇది. నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత పొద్దున పొద్దున మూడు గంటల పదహైదు నిమిషాలకి పెద్ద వర్షం ఉరుములు మెరుపులతో రావడం వల్ల, ఈ ఉరుముల వల్ల లేదా పిడుగుబడి మీరు చూశారు, ఇది ఈ చెట్టు పెద్ద పెద్ద చెట్టు ఇక్కడ ఉండింది, అది పూర్తిగా విరిగిపోయి ఇంటి మీద పడ్డది. అదృష్టం ఏమిటంటే దేవుడు చాలా చల్లగా చూశాడు, ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. వీళ్ళు ఈ ఇది పడేది కొంచెం ముందు పడింది, వెనకాల వాళ్ళు పడుకున్న స్థానంలో పడి ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేది, ప్రాణానికి ముప్పు జరిగేది. దేవుడు దయదలిచాడు, అటువంటి ప్రాణ నష్టం ఏం జరగలేదు. కానీ ఇల్లు పూర్తిగా పాడైంది. ఈ చెట్టును చేశారు. ఇక్కడికే వెంటనే మన అధికారులు స్పందించినారు. ఇక్కడ విఆర్ఓ వచ్చాడు, ఆర్ఐ అమ్మాయి వచ్చింది, వీళ్ళిద్దరూ వచ్చి వెంటనే దీన్ని కట్ చేసి దీన్ని సరిచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ చెట్టు అంతా కూడా సాయంకాలానికంతా కట్ చేసి తీసేస్తారు. వెంటనే జరిగిన నష్టాన్ని గురించి దీని గురించి నివేదికలు తయారు చేస్తాం. తయారు చేసి ఎంఆర్ఓ ద్వారా కలెక్టర్ ఆఫీసు పంపిస్తాం. తప్పనిసరిగా జాతీయ విపత్తు సంబంధించినటువంటి డబ్బులు అయితేనేమి, రాష్ట్ర విపత్తుకు సంబంధించిన ఏదైనా ఫండ్స్లో నుంచి వీళ్ళకి ఆర్థిక సాయం చేయడానికి వెంటనే పని మొదలుపెట్టి దానికి సంబంధించిన నివేదికలు పంపిస్తాం. వీలైనంత తొందరగా వీళ్ళకి న్యాయం జరిగేలాగా చూస్తాం. మార్చి ఏప్రిల్లో బహుశా ఇళ్లకు సంబంధించినటువంటి కొత్త పథకాలు వస్తాయి. కొత్త పథకాలు వచ్చినప్పుడు ఇట్లా ఇల్లు పడిపోయిన వాళ్ళకి కానీ, లేదా నిర్మించుకోవాలనుకున్న కానీ, ఇంతకుముందు ఎవరికైతే ఇల్లు ఇవ్వలేదా కానీ, వీటి అన్నింటినీ కలిపి శాశ్వత గృహ నిర్మాణ పథకం కింద, లేదా ఇంటింటి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు అనే పథకం కింద తప్పనిసరిగా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. చాలామంది వచ్చి అర్జీలు ఇస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సరైన సమయంలో వీళ్ళకందరినీ ఇల్లుని పునర్నిర్మించే ప్రయత్నం చేస్తాం.